ఫ్రెండ్స్, ఏప్రిల్ 1 నుండి కొత్త రూల్ ఫోన్ పే వాడేవారికి ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా ఏప్రిల్ 1 నుంచి ఏమిటి కొత్త రూల్ మారబోతుంది, ఫోన్పే గూగుల్ పే వాడేవారు అందరూ కూడా ఏంటి కొత్త రూల్ మనం వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇటీవల యూపీఐ లావాదేవీలు ఎక్కువైపోయాయి. అందరూ యూపీఐ ద్వారానే బిల్లులు కట్టేస్తున్నారు. ఈ నేపథ్యంలో National Payments Corporation of India కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఏప్రిల్ 1వ తేదీ నుంచి అవి అమల్లోకి రానున్నాయి. ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం యూపీఐ లావాదేవీలను పటిష్టంగా నిర్వహించేందుకు కొత్త సెక్యూరిటీ చర్యలు చేపట్టారు. యూపీఐతో లింకున్న ఇన్యాక్టివ్ నెంబర్లను డియాక్టివేట్ చేయనున్నారు. చాన్నాళ్ళ నుంచి తమ మొబైల్ నెంబర్ను యూపీఐ లావాదేవీలకు వాడని వారు తమ వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ 1వ తేదీలోగా ఈ వివరాలను తమ బ్యాంకు వద్ద అప్డేట్ చేసుకుంటే యూపీఐ సర్వీసులను అంతరాయం ఉండదు. లేకపోతే సెక్యూరిటీ సమస్య రాకుండా ఉండేందుకు తమ వద్ద ఉన్న ఇన్యాక్టివ్ నెంబర్లను బ్యాంకులు ఫోన్పే, గూగుల్ పే లాంటి థర్డ్ పార్టీ యూపీఐ ప్రొవైడర్లు తీసివేయాల్సి ఉంటుంది. ఇక కనీస బ్యాంక్ బ్యాలెన్స్ విషయంలోనూ కొత్త నిబంధనలు తీసుకురానున్నారు. State Bank of India, Punjab National Bank, Canara Bank లాంటి బ్యాంకులు ఏప్రిల్ 1వ తేదీ నుంచి మినిమం బ్యాలెన్స్ రూల్స్ను మార్చుతున్నాయి. కనీస బ్యాలెన్స్ మెయింటైన్ చేయని కస్టమర్లకు జరిమానా విధించనున్నారు. కొత్త ఆదాయ పన్ను చట్ట ప్రకారం 12 లక్షల ఆదాయం వరకు పన్ను విధించబోరు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి కొత్త ఆదాయ పన్ను చట్టం అమల్లోకి రానున్నది. 2024 ఆగస్టులో ప్రవేశపెట్టిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అమల్లోకి రానున్నది. ఈ స్కీమ్తో 23 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు లాభం చేకూరనున్నది. కొన్ని బ్యాంకులు క్రెడిట్ కార్డు, రివార్డు, అదేవిధంగా పాయింట్లు విధానాన్ని మార్చనున్నారు. Thank for watching friends.